ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ఆ యొక్క చౌడేశ్వరి అమ్మవారి యొక్క జన్మదినము అనగా జయంతి. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, ఆషాఢమాసము, బహుళపక్ష అమావాస్య యందు అమ్మవారి జన్మదినం అన్నమాట. ఈరోజు ఈ యొక్క దేవాలయం యందు శ్రీ కొలువై ఉన్న చౌడేశ్వరి అమ్మవారికి ఉదయము సుప్రభాత సేవ యందు వినాయకుని గణపతి పూజ, పుణ్యాహవాచనము, అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేసి తరువాత అలంకార పూజ, అష్టోత్తర పూజ, అమ్మవారికి శ్రీచక్రార్చన, కుంకుమార్చన చేసేసి భక్తాదుల గోత్రనామార్చనలతో అమ్మవారికి దేదీప్యమానంగా పూజలు జరిగించడం జరిగినది. ఈ యొక్క వైద్యశాల యందు వచ్చిన భక్తాదులందరి యొక్క కోరికలు అమ్మవారి మన్నించి క్షమించి వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చడానికి అమ్మవారు ఇక్కడ వెలసారు. ఈ యొక్క చౌడేశ్వరి అమ్మవారి యందు ఈ యొక్క పర్వదినం యందు అమావాస్య గడియల యందు మనం ఆరాధించినప్పుడు మనం మనకున్న అప్పులు కానీ, ఈ యొక్క సంతానం లేని వారికి కానీ, ఉద్యోగం ఎటువంటి సమస్య ఉన్నా కూడా అమ్మవారు పరిష్కరించి తన యొక్క తనే ఆ యొక్క స్వప్నంలో ఎందు కానీ ఒక వ్యక్తి ఎందు కానీ మార్గదర్శనమై ఆ యొక్క కష్టానికి మార్గం చూపిస్తుంది. కనుక భక్తాదులందరూ ఇక్కడ కొలువైన చౌడేశ్వరి అమ్మవారి దేవాలయం విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము.
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్లో శ్రీ చౌడేశ్వరి అమ్మవారు కొలువై ఇప్పటికీ అరవై సంవత్సరాలు, దాదాపుగా అరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. కాబట్టి ఇక్కడ చౌడేశ్వరి అమ్మవారి చౌడేశ్వరి అమ్మవారి దగ్గర మనం ఏ కోరిక కోరుకున్నా కూడా అమ్మవారి ఖచ్చితంగా నెరవేరుస్తుంది అన్నమాట. నెరవేర్చి అమ్మవారి మన కోరికలన్నీ చూసి అమ్మవారి మనకి ఇక్కడ ప్రతి హాస్పిటల్కి వచ్చిన ప్రతి ఒక్క జనాలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు అమ్మవారి జయంతి సందర్భంగా అమ్మవారికి విశేష పూజ, అలంకరణ అన్నీ ఉన్నాయి. తర్వాత సాయంకాలం కూడా అమ్మవారికి గ్రామోత్సవం ఉంది. ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారి గ్రామోత్సవానికి వచ్చి అమ్మవారి సేవకులయ్యి అమ్మవారి గ్రామోత్సవాన్ని నిర్విఘ్నంగా కొనసాగించాలని, ఆ చౌడేశ్వరి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని, కలగాలని ఆ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్న అమ్మవారి కాశీపట్టణం నుంచి మన నందవరం గ్రామానికి సాక్షాత్తుగా వెలిసి అమ్మవారు కాశీ నందవరం గ్రామంలో కొలువై ఉన్నది. ఆ నందవరం గ్రామంలో కొలువైన తర్వాత అమ్మవారి రూపాన్ని మనం ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క ఊర్లోనే అమ్మవారి సాక్షాత్తుగా మన కోరికలు ప్రతి ఒక్క కోరిక నెరవేరుస్తుంది. కాబట్టి మనం అమ్మవారిని ఎప్పుడూ కూడా స్మరిస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా చౌడేశ్వరి కృపకి పా పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
అరవై సంవత్సరాలుగా లేని పూజలు ఇప్పుడు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో అమ్మవారు చాలా బాగా అందుకుంటుంది.
అట్లే
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే వాళ్ళందరూ ఆయుర ఆరోగ్యాలతో ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
అట్లే అట్లే.
అమ్మవారు అరవై సంవత్సరాల నుండి ఉన్నా కానీ ఇప్పుడు మనకి అప్పుడు పూజలు నార్మల్గా నిర్విఘ్నంగా జరిగాయి. కానీ ఇప్పుడు మన పూజారి తులసి అక్క వచ్చినప్పటి నుంచి కూడా అమ్మవారి పాత్రులకి ప్రతి ఒక్క అమ్మవారి సేవకులు అమ్మవారు సాక్షాత్తుగా మన స్వ ఆడవారి స్వరూపంగా అమ్మ అక్క భావించి అమ్మవారికి ప్రతి ఒక్కటి డైలీ కానీ అభిషేకాలు కానీ తీర్థ ప్రసాదాలు కానీ అమ్మవారి సేవకి బాగా అమ్మవారి కృపకి పాత్రుల అక్క ప్రతి ఒక్కటి కూడా అమ్మవారిని నా సొంత తల్లి, నా సొంత ఆడబిడ్డ అనే ఉద్దేశంతో అమ్మవారిని ప్రతి ఒక్క రోజు కూడా అమ్మవారిని నామస్మరణ చేసుకుంటూ అమ్మవారికి ఉందన్నమాట. అమ్మవారి అమ్మవారి పూజారైనటువంటి తులసి అక్క కూడా అమ్మవారికి మనకి చాలా అండగా నిలిచి ప్రతి ఒక్క పూజకి మనం అందరూ కూడా కలిసి నిర్విఘ్నంగా జరగాలి, అమ్మవారిని బాగా చూ అమ్మవారి బాగా శక్తి స్వరూపురాలు అని కూడా అమ్మవారు వచ్చేసి అమ్మవారి పాత్రలకి అక్క చాలా సహకరిస్తూ ఉన్నదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారు వచ్చి దర్శనాన్ని చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. సంతోషమేనా?
సంతోషమైంది బాలుడికి.
ఏమైనా తప్పులుంటే ఇప్పుడు అందరి మంది పది మంది సమక్షంలో ఏం తప్పు చేసినా కానీ చెప్పు, తప్పు చేసింటే దాన్ని సరిదిద్దుకుంటాము.
ఏమీ చేయలేదు, బాగా చేసినాడు బాలుడు.
ఆ ఆ ఆ
అందరూ కలిసి సంతోషంగా చేసినాడు బాలుడు.
ఆ ఏమన్నా ఉంటే ఇప్పుడే చెప్పు, ముందుకు పోవాలనుకుంటున్నాం గ్రామోత్సవానికి. తప్పప్పులు ఏమున్నా కానీ నువ్వు ఏమున్నా కానీ ముందుకొచ్చి ముందుకు రా సార్, ముందుకు రా, ముందుకు రా.